మహా శివరాత్రి విశిష్టత: ఒక రాత్రి జాగారం, ఒక జీవితం మార్పు.
అంధకారంలోని ఆ వెలుగు. ఫాల్గుణమాసం కృష్ణపక్ష చతుర్దశి, చంద్రుడు క్షీణిస్తున్న రాత్రి. ప్రపంచం నిశ్శబ్దంగా నిద్రలోకి జారిపోతున్న సమయం. కాని ఆ రాత్రి భక్తులు నిద్రపోరు. దేవాలయాలు వెలుగులతో కళకళలాడతాయి. ఓం నమఃశివాయ అంటూ భూమి నుంచి ఆకాశం వరకు నాదం వినిపిస్తుంది. అది సాధారణ రాత్రి కాదు, అది మహాశివరాత్రి.
సముద్ర మథనం, నీలకంఠుడి అవతారం. దేవతలు దానవులు కలిసి అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించారు. మొదట బయటకు వచ్చినది అమృతం కాదు, విషం. హాలాహల విషం. అది అంతటి ఘోరం, సృష్టి అంతా నాశనమయ్యే ప్రమాదం. అప్పుడు దేవతలు పరుగెత్తి శివుని వద్దకు వెళ్లారు. శివుడు ఆ విషాన్ని తన కంఠంలో నిలిపాడు, లోకాన్ని కాపాడాడు. ఆ రోజు ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఈ సంఘటన జరిగిన రాత్రినే మహాశివరాత్రిగా భావిస్తారు.
అర్థం ఏమిటి? మన జీవితంలో కూడా కష్టాలు వస్తాయి. వాటిని భరించి లోకహితాన్ని కాపాడడం, అదే శివతత్వం.
పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. మరొక విశ్వాసం ప్రకారం ఈ రాత్రే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. శివుడు త్యాగం, వైరాగ్యం. పార్వతీ శక్తి, ప్రేమ. ఈ కలయికే సృష్టి స్థితి.
అర్థం ఏమిటి? మనలోని శక్తి, మనస్సు సమతుల్యంగా కలిస్తే జీవితం సాఫీగా సాగుతుంది. బిల్వదళం ఒక సాధారణ వృక్షం కాదు. ఒకప్పుడు ఒక వేటగాడు అడవిలో జింక కోసం వేచి ఉండేవాడు. అతనికి తెలియకుండానే బిల్వ వృక్షం క్రింద శివలింగం ఉండేది. ఆ రాత్రి అతడు నిద్రపోకుండా ఉండేందుకు బిల్వదళాలను చెట్టునుండి కోసి కింద పడేసేవాడు. అవి శివలింగంపై పడేవి. అతనికి తెలియదు, అతడు ఉపవాసమున్నాడు, జాగారం చేస్తున్నాడు, బిల్వదళం సమర్పిస్తున్నాడు. అది మహాశివరాత్రి రాత్రి. ఆ పుణ్యంతో అతనికి మోక్షం లభించింది.
అర్థమేమిటి? భక్తి వెనుక మనసు పవిత్రంగా ఉంటే చాలు. శివుడు హృదయాన్ని చూస్తాడు, ఆచారాన్ని కాదు. నాలుగు జామాల పూజ అంతరార్థం. మహాశివరాత్రి రోజున రాత్రిని నాలుగు భాగాలుగా విభజించి పూజ చేస్తారు. ఒకటి, మొదటి జామ శరీరశుద్ధి. రెండో జామ మనస్సు శాంతి. మూడో జామ ఆత్మ పరిశీలన. నాలుగో జామ శివతత్వంలో లీనత. ఇది కేవలం పూజ కాదు, ఇది అంతర్ముఖ యాత్ర.
శివరాత్రి జాగారం ఎందుకు? ఈ రాత్రి నిద్రపోకుండా ఉండటం అంటే అజ్ఞానమనే నిద్ర నుంచి మేల్కొనడం.
శివ అంటే మంగళం, రాత్రి అంటే అంధకారం. అంధకారంలో మంగళాన్ని కనుగొనడం అదే శివరాత్రి.
ఉపవాసం అంటే ఆకలి కాదు, ఆత్మశుద్ధి. ఉపవాసమంటే కేవలం ఆహారం మానడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాస అంటే నివసించడం. దేవునికి దగ్గరగా ఉండటం, అదే ఉపవాసం.
శాస్త్రీయ విశిష్టత. ఈ రోజున గ్రహస్థితులు శరీరంలోని శక్తికేంద్రాలను ప్రభావితం చేస్తాయని యోగులు చెబుతారు. శివరాత్రి రాత్రి ధ్యానం చేస్తే చైతన్యం పెరుగుతుంది. మన మెదడు ప్రశాంతంగా ఉంటుంది. మనస్సు లోతుగా ఆలోచిస్తుంది.
ఒక చిన్న కథ. మారిన మనిషి. రాఘవ్ అనే యువకుడు జీవితంలో విఫలమై బాధతో ఉండేవాడు. ఒకసారి స్నేహితుడి ఒత్తిడితో శివరాత్రి జాగారం చేశాడు. ఆ రాత్రి ఆలయంలో ఓ వృద్ధుడు ఇలా చెప్పాడు: శివుడిని బయట వెతకకు, నీ లోపల ఉన్న నిశ్శబ్దంలో చూడు. ఆ మాట అతని జీవితాన్ని మార్చింది. ఆ రోజునుండి అతను ప్రతిరోజూ ఐదు నిమిషాలు ధ్యానం ప్రారంభించాడు. అతని కోపం తగ్గింది, మనసు ప్రశాంతమైంది, జీవితం మారింది.
శివతత్వమంటే ఏమిటి? శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన ఒక స్థితి. కోపాన్ని నియంత్రించడం శివం, లోకహితం కోరడం శివం, అహంకారం విడిచిపెట్టడం శివం, నిశ్శబ్దాన్ని ఆస్వాదించడం శివం. ముగింపు. ఆ ఒక్క రాత్రి మహాశివరాత్రి మనకు గుర్తుచేస్తుంది, జీవితం ఎంత అంధకారంలో ఉన్నా ఒక్క జాగారం చాలు, వెలుగు కనిపిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.